Welcome to Surendra Mobiles. Vivo V fifty E పదిహేడో తారీఖు లాంచింగ్. ఈ మోడల్ని మన దగ్గర ఎవరైనా సరే అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్న వాళ్ళకి పది గిఫ్ట్స్ ఇస్తున్నాం. మీరు ఎక్కడున్నా సరే కొరియర్ ఫెసిలిటీ ఉంది. ఏపీ, తెలంగాణ ఎక్కడున్నా సరే ఈ మోడల్ని ఫ్రీ బుకింగ్ చేసుకోవచ్చు. మన దగ్గర కొరియర్ చేస్తాం. ఇట్లాంటి పాత ఫోన్, టచ్ ఫోన్ కానీ, కీప్యాడ్ ఫోన్ కానీ, పగిలిపోయిన ఫోన్ కానీ మూడు వేల రూపాయల ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది. Eight G B one twenty eight ఇరవై తొమ్మిది వేలు, eight G B two fifty six G B ముప్పై ఒక్క వెయ్యి. సో మీరు క్లారిటీగా వినండి, క్లియర్గా వినండి. ఇట్లాంటి పాత సెల్లుకి కీప్యాడ్ కానీ టచ్ కానీ మూడు వేల రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్. మూడు వేల రూపాయలు. గిఫ్ట్లు ఎటువంటివి రావు, ఓన్లీ ఎక్స్చేంజ్ ఆఫర్ మాత్రమే వస్తుంది. క్రెడిట్ కార్డ్ ఉందంటే క్రెడిట్ కార్డ్ ఆఫర్ వస్తుంది. క్రెడిట్ కార్డ్ ఆఫర్ వచ్చేసరికి ఫుల్ స్వైప్ చేసుకుంటే ఫుల్ స్వైప్ చేసుకుంటే పదహైదు వందల రూపాయల ఆఫర్ వస్తుంది. అదే ఈఎంఐ చేసుకుంటే రెండు వేల ఐదు వందల రూపాయల ఆఫర్ వస్తుంది. అండ్ అది వద్దు, ఏమొద్దు, కీప్యాడ్ ఇవ్వను, ఏమి ఇవ్వను, టచ్ ఇవ్వను, ఏమి ఇవ్వను, సెకండ్ హ్యాండ్ ఇవ్వను, ఏమి ఇస్తావంటే పది గిఫ్ట్లు ఇస్తాం. ఎనిమిది వేల రూపాయలు వర్త్ చేసే గిఫ్ట్స్ పది గిఫ్ట్స్ ఇస్తాం. అంతేకాకుండా క్రెడిట్ కార్డ్ ఉందంటే క్రెడిట్ కార్డులో ఈఎంఐ చేసుకుంటే రెండు వేల ఐదు వందలు, ఫుల్ స్వైప్ చేసుకుంటే పదహైదు వందలు. ఎస్బీఐ, యాక్సిస్, కోటక్ ఈ మూడు బ్యాంకులు ఉన్నాయి. ఇంకొక తిక్క బ్యాంకులు ఉన్నాయి, ఫెడరల్ బ్యాంక్ ఇట్లాంటివి ఉండవు కాబట్టి మనకి ఏం చెప్పట్లే. ఎస్బీఐ కానీ, యాక్సిస్ కానీ, కోటక్ కానీ ఈ మూడు బ్యాంక్స్తో మనకు టైఅప్ ఉంది. అండ్ మీరు ఎక్కడున్నా సరే, ఏపీ కానీ తెలంగాణ కానీ ఎక్కడున్నా మన దగ్గర రెండు వేల రూపాయలు కట్టి ఈ మొబైల్ని బుక్ చేసుకోవచ్చు. మీకు కావాల్సిన కలర్, కావాల్సిన వేరియంట్, ఎయిట్ వన్ ట్వంటీ ఎయిటా, ఎయిట్ టూ ఫిఫ్టీ సిక్సా, మీకు ఏ కలర్ కావాలో అడ్వాన్స్ బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ గిఫ్ట్స్ ఉంటాయి. దయచేసి మీరు స్క్రీన్ పైన ఏ నెంబర్ అయితే పెడతానో ఆ నెంబర్కి మీరు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెట్టి మీ అడ్రస్తో సహా పెట్టండి. అండ్ మీకు వాట్సాప్కి వివో కంపెనీ నుంచి ఒక కోడ్ వస్తుంది. అండ్ మీకు ఏ కలర్ కావాలి, ఏ వేరియంట్ కావాలో డీటెయిల్స్ కూడా నా వాట్సాప్ నెంబర్కి మాత్రమే పెట్టండి. దయచేసి అదర్స్ మీకు ఫోన్ చేసి మీరు బుక్ చేసుకోండి అని చెప్తే మాత్రం, దయచేసి మా నెంబర్ ఏదైతే మీరు ఫోన్పే కొట్టారో ఆ నెంబర్కి, మా నెంబర్కి మాత్రమే మేము రెస్పాన్సిబిలిటీ ఉంటాం. దయచేసి మా నెంబర్ కూడా మీరు అందరూ కూడా ఫీడ్ చేసుకోండి. మీ ప్రతి మొబైల్లో మా నెంబర్ ఫీడ్ చేసుకోండి. ఎవరైనా కాల్ చేస్తే సురేంద్ర మొబైల్స్కి కాల్ చేసి మాట్లాడతామని చెప్పండి. సో వివో వి ఫిఫ్టీకి మనం ఇచ్చే ఆఫర్స్ మీకు అర్థమైంది అనుకుంటా. Please support Surendra Mobiles and please like, share, follow. Share చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఫాలో చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.